ఎస్పెషల్లీ క్రికెట్ ని the game of glorious uncertainties అంటారు అంటే ఇదే. ఎందుకంటే మీరు అంటున్నారు టూ ఎయిటీ సెవెన్ కొట్టిన టీం ఇదేనా, మరి ఈ రోజు హండ్రెడ్ అండ్ థర్టీన్ రన్స్ కొట్టారా? సో అందుకే క్రికెట్ ఏ క్రికెట్ ఏదైనా కూడా జరగచ్చు. ఈ రోజు మాత్రం క్లియర్ గా కేకేఆర్ బౌలర్స్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మనం అనుకోవచ్చు కండిషన్స్ ఏదో కాస్త హెల్ప్ఫుల్ గా ఉన్నాయి ఫస్ట్ బౌలింగ్ చేస్తున్నప్పుడు అని, కానీ ఆ కండిషన్స్ కి తగ్గట్టు ప్రతి బౌలర్ కూడా they are spot on. Everybody bowl in the right areas. Correct గా ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్ లో రైట్ చేంజెస్ తీసుకొచ్చాడు కెప్టెన్ కూడా. ఈ రోజు మాత్రం ultimate bowling changes, inspiring bowling changes from Shreyas Iyer. ముఖ్యంగా రసల్ ని తీసుకురావటం మాత్రం అదొక బ్రిలియంట్ మూవ్. త్రీ వికెట్స్ తీశాడు. ఈ సంవత్సరం ఏదైతే రిధమ్ కంటిన్యూగా చూపిస్తున్నాడో, ఆ బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడో అదే కంటిన్యూ చేశాడు. And you name every bowler, ప్రతి ఒక్క బౌలర్ బౌలింగ్ చేశారు, వికెట్లు తీశారు. హర్షిత్ రాణా చాలా ఇంప్రెసివ్, వైభవ్ అరోరా బ్రిలియంట్ బాల్ వేసి ట్రావిడ్ ట్రావిస్ హెడ్ ని అవుట్ చేశాడు. సో ఇంకేం కావాలి captain? You have fantastic variety, అన్ని కైండ్స్ ఆఫ్ బౌలర్స్ ఉన్నారు. మిచెల్ స్టార్క్ ఎలాగా బౌల్ చేశాడు చూసాం, అభిషేక్ శర్మని టూ గుడ్, అదైతే మాత్రం అన్బిలీవబుల్ బాల్. అండ్ కేకేఆర్ వాళ్ళ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అండ్ అలాంటి బౌలింగ్ మనం కూడా చేస్తే బాగుంటుంది కళ్యాణ్ ఇప్పుడు నిజంగా.
అమ్మా, చిన్నగాడికి గోరింటాకు పెట్టొచ్చా?
అఫ్ కోర్స్ డెఫినెట్లీ చెయ్యాలి, చేస్తాము. ఎందుకంటే ఇద్దరికి అదే పిచ్ కదా, పిచ్ ఏమి మార్చరు కాబట్టి ఇద్దరు అదే ఎఫర్ట్ ఇవ్వాలి.
మరి
మైండ్ లో హండ్రెడ్ అండ్ థర్టీన్ తీసేయాలి, టార్గెట్ ఆఫ్ సిక్స్టీ సెవెంటీ అని పెట్టుకుని స్టార్ట్ చేయాలని నా నేనైతే అనుకుంటున్నాను.
అప్పుడా ఫోనా? ఆ? ఆ, ఇప్పుడు ఆ, ఫంక్షన్ అప్పుడు గోరింటాకు పెట్టొచ్చా చందమామ?
సో that ఆ ఎక్స్ట్రా కుషనింగ్ ఉంటుంది. బౌండరీ బాల్స్ ఇవన్నీ కూడా తక్కువ ఇవ్వగలిగితే మాత్రం ఎర్లీగా పవర్ ప్లేలో వాళ్ళు ఏదైతే చేశారో రెండు మూడు వికెట్లు సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా చేస్తే match is on.
కాళ్ళ నిండా రోజు చేస్తారు, ఏమన్నా పెడుతున్నారేమో అన్నం ముట్టించేటప్పుడు ఏదన్నా పెడుతున్నారేమో చేతిలోను.
Yes, power play లోనే ఇనీషియల్ గా బ్రేక్ త్రూస్ అందిస్తే కనుక the game is definitely on boss.
నేను పెట్టుకోవచ్చు, నేను పెట్టుకున్నగా.
అంటే చేజ్ అయిపోతుంది, చిన్న స్కోరే ఈజీ అని మాత్రం అనుకోద్దు.
నువ్వు పెట్టుకోవచ్చు బొట్టకి.
బట్ రైట్ there అయితే అక్కడ ఎంఏ చిదంబరం స్టేడియం లో విద్య అలాంగ్ విత్ సుమన్ ఉన్నారు.
ఇప్పుడు కొంతమంది అన్నం ముట్టించులు పెడతారు.
I know it is very very disappointing, మీరైతే లైవ్ గా అక్కడే ఉండి చూస్తూ ఉన్నారు match, but hopes are still high.
దానికి తగ్గ Sirisha మరి కడుపుతో ఉందంటగా.
మనం క్వాలిఫైర్ టూ లో మంచి కంబ్యాక్ చేసాం, అలాగే చేస్తుందని అనిపిస్తుంది.
ఆ, ఇప్పుడు ఆరో నెల ఏడో నెల.
విద్య, ఓటీ.
చూస్తున్నాం కదా, వెనకాలంతా డార్క్ అయిపోయింది ప్రస్తుతం.
ఎవరు?
కరుణ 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 భార్య
మరి ఇందులోంచి సన్ ఏమన్నా షైన్ అవుతుందా లేదా, we have to wait and watch.
పిల్లక.
Sirisha అక్క
But one thirteen is not
ఆ,
అంత బక్కగుంటే
expected from Sunrisers Hyderabad. ఇవాళ మాత్రం కోల్కతా నైట్ రైడర్స్ అవుట్ ప్లే చేసేసారు సన్ రైజర్స్ హైదరాబాద్ ని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే
నాకేం
ఆ
ఈ ఏడాది మొత్తం కూడా వాళ్ళు ఆడినటువంటి క్రికెట్ అలాంటిది.
పిల్ల మరి పాలు తాగట్లే.
That's why we call them the most consistent side.
ఆ అన్నం పెడుతున్నారు, పెట్ట.
ఆ అన్నం తినిపిస్తుంది.
Absolutely very consistent. నేను చూడండి, టోర్నమెంట్స్ గెలవాలంటే మీ దగ్గర మంచి బౌలింగ్ యూనిట్ ఉండాలి.
మంచిగా ఉంది పిల్ల కూడా మంచిగా ఉంది. ఏదంటే అది తినిద్దంట పిల్ల.
ఇవాళ ఎగ్జాక్ట్లీ
ఆ
ఆ,
చూపించారు. One of the most expensive buy history of I P L Mitchell
తరుణన్న biscuit అన్నీ తెస్తాడు.
చేస్తాడుగా ఖమ్మం పోతే భలే చేస్తుందిగా.
Starc ఎందుకో వచ్చి అయితే బాల్ వేసి ఆ వికెట్స్ తీసాడు. ఇవాళ నిజంగానే మెచ్చుకోవాలి.
మంచి పిల్ల ఉంటే నాకేం
అండ్ సర్ఫేస్ అనుకున్న దానికంటే ఇవాళ చాలా స్లో ఉండింది, డ్రై ఉండింది.
తిరిగింది.
ఇక్కడ ఏమైందంటే మన స్టైల్ ఆఫ్ బ్యాటింగ్ కి సూట్ అవ్వలేదు పిచ్.
అదంటే చంద్రమ్మ పెదక్క పప్పు కోడిగుడ్డు మరి డబ్బులు ఆయాక.
ప్రతి ఒక్క ప్లేయర్ వచ్చాడు, అగ్రెసివ్ ఇంటెంట్ చూపించాడు, పెద్ద షాట్స్ ఆడటానికి వెళ్ళాడు, పని చేయలేదు. And at the same time bowlers కూడా క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే మంచి లైన్ అండ్ లెంత్ వేశారు, క్వాలిటీ బౌలర్స్ ఉన్నారు.
ఉమ్, పిండి ప్యాకెట్ మేడాన్ని అడగండి, ఆయాన్ని అడగమాకండి, సరేనా?
రసల్ వచ్చి మూడు వికెట్లు తీసాడు అండ్ మిచెల్ స్టార్క్ రెండు వికెట్లు తీసుకున్నాడు. Every bowler they contributed today.
ఆయా ఏదో పిండి ప్యాకెట్ మేడం ఎత్తనని చెప్పింది, మరీ మరీ చెప్పింది నాకు ఎత్తనని.
ఈ స్లో సర్ఫేస్ ని ఎట్లయితే యూజ్ చేయాలో కేకేఆర్ ఎగ్జాక్ట్లీ ఆ గేమ్ ప్లాన్ యూజ్ చేశారు ఇవాళ.
నిన్న మొన్న పోసినేమో ఆమె ఒక్కతే ఉంది.
ఇంకొక ముప్పై రన్లు ఎక్స్ట్రా ఉంటే మేబీ ఇక్కడ డెఫినెట్లీ ఫైట్ చేసే ఆపర్చునిటీ ఉండేది.
Correct.
I think one sixty was winning score on this pitch, maybe one forty.
madam గారికి ఫోన్ చేసి.